ఈరోజు నేషనల్ యూత్ ప్రాజెక్టు డై సెక్రటరీ అయినటువంటి సీనియర్ జర్నలిస్టు మరి బాల్కొండ వాసి ఆ, సోదరుడు నరసింహరావు గారికి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు వచ్చిన సందర్భంగా వారిని సన్మానించుకోవడం జరిగింది.
గట్టి గట్టిగా.
వారు మరి వార్తా విలేకరిగా మరి విలేకరిగా అక్కడ ఉన్న సమస్యలు కానీ బాల్కొండ నిజామాబాద్ జిల్లాలో ఉన్న సమస్యలు వెలికితీస్తూ వారు ఎన్నో ఆ, ముందుకు పోవాలని మరి సీనియర్ అనేటువంటి బాల్కొండ వాసి అయినటువంటి నరసింహరావు గారు
वीडियो चालू झुमर लागे चालो चालो चालो।
तो आगे चला जाओ।
వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు. ఇంతకు ఇంకా మా నేషనల్ యూత్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ మరి ఇంకా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
మన బాల్కొండ నివాసి అయినటువంటి జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు నరసింహరావు గారికి
నరసింహరావు.
ఆంధ్ర తెలంగాణ
ఆంధ్ర తెలంగాణ రెండు రెండు రాష్ట్రాల తరఫున ఉత్తమ అవార్డు ఇవ్వబ ఇవ్వడం జరిగింది.
ఉత్తమ అవార్డు ఇవ్వడం
అందుకు మేము గౌరవిస్తూ మా విలేజ్ అయినటువంటి వ్యక్తికి మేము సన్మానం చేస్తున్నాం.
సన్ సన్మానం.
ఇటువంటి మంచి పనులు, మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలా అని కోరుతున్నాం.